సాయి రా ఫస్ట్ డైరీ ఇవ్వు.
ఇప్పుడు రాయాల్సింది తీస్తాను.
ఏంటి అది?
Ones, tens, hundred, thousands.
నీట్గా రాయి. ప్లాంక్ ఉందా? ఒళ్ళో పెట్టు బుక్కు.
ఇప్పుడు మరి ఎలా రాయాలి? ఇప్పుడు ఇది ఎగిరిపోద్ది.
ఏ డైరీ ఇవ్వు ఒకసారి నువ్వు.
టెక్స్ట్ బుక్ ఇది మమ్మీ, ఈ రెండు
డైరీ ఇవ్వమంటే వెంటనే ఎందుకు నాకు స్లో తీయు, జిప్పిపోతుంది.
ఇస్తాను మమ్మీ. ఇస్తే పోయినట్టేనా? నేను చేయించారు పేరెంట్స్ అని అంటే చేయరు.
ఎందుకు కదా? ఏది పెన్ను?
పెన్సిల్ పర్లేదు, పెన్సిల్ పర్లేదు, డాడీ పెన్సిల్ పర్లేదు.
పర్లేదా? పెన్సిల్ తోటి పెట్టచ్చన్నారేంటి?
ఒకసారి చూడు ఒకసారి డాడీ సైన్ పైన పెన్సిల్తో పెట్టారు. ట్యాంక్ కావాలా? ఇది మమ్మీ. మమ్మీకు ఐలక్ష్మి పేరు ఇక్కడ ఉంది. ఏది? ఏది? I H Lakshmi. Class teacher నేను చూపు నాకు ఇది సెకండ్.
ఏది నీ డైరీ? ఏది సంతకం పెట్ట?
రెండు మమ్మీ. మమ్మీ
పెన్ను పెట్టు.
మమ్మీ డాడీలో పెట్టు మమ్మీ. పెన్సిల్ పెన్సిల్. మమ్మీ ఇస్తూనే రాస్తాను, ఇస్తూనే రాస్తాను. ఇది హిందీ మేడం సైన్, ఇది Hindi madam sign.
Hi, good morning. Morning morning వంటగదిలోకి వచ్చి ఇంకా వంట అయితే చేస్తున్నాను. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాను. ఫ్రెష్ అప్ అయిన తర్వాత వంట అయితే చేస్తున్నాను. అంటే బ్రష్ అయితే చేసేస్తున్నాను. అప్పుడే అయితే స్టవ్ ఆన్ చేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మార్నింగ్ లేవగానే ఫస్ట్ బ్రష్ చేసి అయితే స్టవ్ అయితే ఆన్ చేస్తాను. బ్రష్ చేయకుండా ఆన్ చేయను. ఈరోజు పెసరపప్పు అండ్ వంకాయ అయితే చేస్తున్నాను కర్రీ.
కుక్కర్ పెట్టేసాను. ఓన్లీ రైస్. ఇప్పుడు వచ్చి చపాతీ చేస్తాను. నైట్ ఉంది కదా
చపాతీ చేస్తాను.
బాయ్ బాయ్.
Bye
ఓయ్ విద్యు, విద్యు ఎగమా.
హాయ్, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే శనగపప్పు అండ్ వంకాయ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అయితేనేమి సాయి అన్నాడు, శనగపప్పు వద్దు మమ్మీ, బఠానీ కర్రీ అయితే చెయ్యు అన్నాడు. బఠానీ అయితే నానబెట్టానండి. అండ్ వంకాయలు, నల్ల వంకాయలు, బఠానీలు అయితే నానిపోయి. ఇప్పుడు మనము ఈ కుర్మా చేసేసిన తర్వాత చపాతీ అయితే చేద్దాము. చపాతీ పిండి కలిపేసుకోవాలి. కొంచెం ఉందండి, నిన్న చపాతీ చేశాను, నైట్ ఇంకా చపాతీ చేస్తున్నాను. కొంచెం రైస్ కూడా చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలకి 2 చపాతీ అండ్ కొంచెం రైస్ కూడా పెడుతున్నాను. మేము తెనాలిలో ఉండేటప్పుడు సేమ్ ఇలాగే తినేవాళ్ళము. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం బద్ధకం ఎక్కువైంది. ఇదిగోండి చపాతీ పిండి కొంచెం ఉంది, అందరికీ సరిపోదు, అందుకని ఫస్ట్ అయితే చపాతీ పిండి కలిపేసుకొని ఒక పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి అప్పటికి నానుతుంది ఈ కూర వండేటప్పటికి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బ్యాక్ కెమెరా పెట్టి నేను వీడియో అయితే తీస్తాను, చూసేయండి. ఇదిగోండి ఇవి బఠానీలు అండ్ వంకాయలు.
కొంచెం చపాతీ పిండి ఉన్నదని చెప్పాను కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టాను. మార్నింగ్ కూడా నేను చపాతీ చేశాను. కొంచెం నైట్ అయితే ఫుల్గా కలిపేసుకున్నాను. ఒక అరకిలోకి ఎక్కువ ఉంటుంది, కిలో అలాగా పిండి కలిపేసుకున్నాను. నైట్ అండ్ మార్నింగ్ చపాతీ తిన్నాము. మళ్ళీ ఇప్పుడు కూడా చపాతీ, ఓన్లీ మధ్యాహ్నం ఒక్క పూటే రైస్ తింటున్నాము. ఇప్పుడు చపాతీ అయితే పిండి మనం కలిపేసుకున్నాము. ఫస్ట్ చిన్న బేసిన్ అయితే తీసుకున్నాను. గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాము. ఇవి డిమార్ట్ నుంచి తెచ్చాము కదా అప్పుడు సరుకులు. 5 కిలోస్ అయితే నెల కూడా రాలేదండి. ఎక్కువ చపాతీ చేస్తాను కదా, ఓన్లీ ఇప్పటికే కలుపుతాను. ఇందులో సాల్టు, ఆయిలు అండ్ పెరుగు వేసుకొని కలుపుకుంటే చాలా స్మూత్గా ఉంటాయండి చపాతీ. ఇంకా ఆయిల్ కూడా ఫస్ట్ అయితే వేసుకుందాం. ఫస్ట్ సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత వచ్చి పెరుగు. అంటే నేను కొంచెం మజ్జిగ చేసేసానులేండి, పెరుగు కూడా ఉంది. పెరుగు కన్నా మజ్జిగ అయితే ఇంకా పుల్లగా ఉంటుందని నేను మజ్జిగ వేసుకున్నాను. కొంచెం ఆయిల్, ఇంకా మొత్తం కలుపుకొని కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని కొంచెం కొంచెం కలిపేసుకోవడమే. చాలా స్మూత్గా ఉంటాయండి చపాతీలు. చేస్తున్నా, కలిపిస్తాను. మనకి ఇంకొంచెం పిండి ఉందని చెప్పాను కదా, అది ఇది అయితే మనం కలిపేసుకుందాము. ఈ రెండు కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టుకుందాం కాసేపు. అమ్మో ఏంటి అసలు గొప్ప గట్టిగా ఉంది, అంటే స్మూత్గా ఉంది కానీ ప్లేట్ పట్టుకొని కలపాలి. ఒక చేత్తో వీడియో తీయడము, ఇంకో చేత్తో కలపడం అంటే ఇలాగే ఉంటుంది. ప్లేట్ అయితే మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అలా ఉంచామనుకోండి, బాగా నాని స్మూత్గా ఉంటాయి. ఇప్పుడు మనం ఈ వంకాయలను అయితే కోసుకున్నాము. దీనికి ఒక గిన్నె ఉండాలి కదా. యాక్చువల్గా ఈ వంకాయలు వచ్చి గుత్తొంకాయ కూర వండుదామనేసి కొన్నాము. ఇప్పుడు వచ్చి శనగలుగా నానబెట్టానులే అనేసి ఇంకా శనగపప్పు కూడా నానబెట్టేసానండి. సాయి శనగపప్పు వద్దన్నాడని ఇంకా బఠానీ నానబెట్టాను. బఠానీ నానబెట్టి ఈ కర్రీ ఈ కార్డులు వేయొద్దండి.
నువ్వు తింటావు కదమ్మా ఇవి.
ఈ కార్డులు అంటే నాకు చాలా ఇష్టమండి.
చాలా చాలా ఇష్టం.
చందు గారు వచ్చి తినరు.
ఎవరు తినరు.
ఆ కార్డులో ఎంత మజా ఉంటుందో తెలుసా తల్లి?
కార్లో మజా డ్రింక్ ఉంటుంది మరి.
మజా డ్రింక్ కాదు, మజా.
మరి మజా అంటాను.
కామెడీలు చేయమంటే నెంబర్ 1. అనుభవించు రాజా. ఇప్పుడు ఆ స్టెప్ వేసి మీరు అనుభవించండి. హ్యాపీగా పడుకోండి.
అదే
పిల్లలు వచ్చి బర్త్డే పార్టీకి వెళ్ళారు, అందుకే లేరు ఇంట్లోని. వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే మన బజార్లోనే పిలిచారు తల్లి, వచ్చి ఇంటికి వచ్చి.
పిలిచినారా పిల్లగా నేను తెలియదు. ఎవరు వచ్చారు? ఎవరమ్మా?
పిల్లలు చాలామంది వచ్చారు, వాళ్ళ మమ్మీ పిలమన్నారంట.
ఎవరు?
ఎవరో నాకు తెలీదు, మన బజార్లోనంట. వయసు
సాయిలేట
పిల్లలందరూ ఇక్కడ పిల్లలందరూ
పిలిచి
ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారు అనుకున్నారండి వీళ్ళు.
పిల్లలు కదా సరదా.
సరదా.
ఇంకెళ్ళలేదు, నువ్వు వెళ్తావే.
నేనెందుకు, నేను చిన్నపిల్లనా?
నీకు మరీ సరదా.
నాకు మరీ సరదా. చాలా బాగున్నాయి తల్లి వంకాయలు.
జూలై 3 మన పెళ్లి రోజు కదమ్మా. జూన్ 3.
జూలై 3 మా పెళ్లి రోజట, జూన్ 3 మా పెళ్ళి. అసలు ఏంటండి మీరు? దీనా నా ప్రేమ మీకు
ఆ వంకాయలు కోస్తూ అది లైవ్ పెట్టు అంతేగాని.
లైవా? మరి చేద్దాం రండి అయితే లైవ్.
అది నేను రావాలి, నాకు ఓపిక లేదు.
మీకు నేనైతే లైవ్ అయితే చేయనండి, మీరే చేసుకుంటూ చేసుకోండి, లేకపోతే మానేయండి. లైవ్ మీరే చేయాలి.
సరేనా? సరేనమ్మా.
డైరెక్ట్గా మాట్లాడతాం కదా లైవ్లోని.
అవునవును.
చేయాలైతే మరి ఇంకే. తల్లి లైవ్లోని అసలు చాలామంది సబ్స్క్రైబర్స్ వ్యూస్ వచ్చాయి తల్లి. అది కూడా ఇలాంటి ఈవినింగ్ టైంలో చేయాలి తల్లి, అందరూ ఖాళీగా ఉంటారు. కిందన పెట్టుకొస్తే దీనికి ఆ కామెడీ బాగుందండి. ఏంటి ఇందా చూపించారు కదా ఇన్స్టాలో,
ఏంటది? ఉమ్.
మామూలు లేదుగా. ఫస్ట్ అయితే నిజమే అనుకుంటారు కదా.
ఉమ్.
వంకాయలు అయితే కోసేసానండి. అయితే ఇంక వండేద్దాం. ఫస్ట్ జీలకర్ర అయితే వేస్తున్నాను, తర్వాత ఆనియన్స్, నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చి, కర్రీ లీవ్స్. కొంచెం వేగిన తర్వాత వంకాయలు, అందులో కొంచెం సాల్టు అండ్ పసుపు, ఒకసారి బాగా కలబెట్టుకుందాం. బాగా కలబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. బాగా ఫ్రై అవ్వాలి. అంత టమాటా అయితే వేద్దాం. ఇప్పుడు ఈ గిన్నెలన్నీ కూడా నీట్గా పెట్టేసుకుందాం వన్ బై వన్. ఆరిపోయేవి. వంకాయ అయితే బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు వచ్చి టమాటా కూడా వేసేసుకున్నాము. ఇంకా మనం నానబెట్టుకున్న ఈ శనగలు అయితే వేసేస్తున్నాను. వేసి కొంచెం కారం అండ్ ఉప్పు తగినంత వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇంకా కూర అయితే రెడీ అయిపోతుందండి.
ఈ రెండింటికి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా గ్రీన్ బఠానీ కూడా బాగుంటుంది. గ్రీన్ బఠానీ కిందట మండేగలు చేసేసాను, అందుకే వైట్ బఠానీ ఉంది, ఇంక రెండు కూడా వండేస్తున్నాను. ఇప్పుడు నార్మల్గా కలిపేసుకొని కొంచెం వాటర్ వేద్దాం. పెట్టేసాను. సరేలేండి, హాట్ బాక్స్లో పెడతాను.
కానీ
చపాతి.
నా డాన్స్ క్లాస్లో సాయం ఉన్నాడు పెద్ద అన్యా ఇవి అంటారు కదా, అన్నీ కనబడ్డాడు.
ఎందుకు వచ్చారటి?
లేదు కనబడ్డా. పవన్ అన్ని కనబడ్డాడు. పవన్ డ్యాన్స్ క్లాస్లో నేను ఇక్కడే
ఉమ్, ఉమ్.
ఏడండి?
మమ్మీ వాడు ఓకే, కానీ ఈ పిల్ల చైత్ర పిల్ల. అదే నా ఫ్రెండ్స్ చెప్పారు, అరే అరే మీది కాదురా ముందు నువ్వు మంచోడేరా అని చెప్పి నా మీద పెట్టాడు. ఇదే చేదస్తాం.
లేదమ్మా.
పవన్ అని అంటున్నాడు చెల్లిని చూసి, అరే పవన్ సైలెంట్ గానే ఉంటాడు, ఇదే అర్ర చేస్తుంది అంటున్నాడు.
ఉమ్, అమ్మో.
చిన్నదంటే పెద్ద నాలెడ్జ్ చెప్తుంది అంటున్నాడు.
డ్యాన్స్కి వెళ్తాను కదా.
వెళ్తున్నాడు అన్నయ్య. మౌలిష్ కూడా మా స్కూలే. డాడీ
మోహేష్ వెళ్తండి.
డాడీ డాడీ మన సార్ రావట్లేదు.
ఉమ్.
ఆర్ని డాన్స్ క్లాస్ సార్.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకి ఇప్పుడు హోంవర్క్స్ అయితే చేయించాలి. ఇంకా వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ మ్యాథ్స్
మమ్మీ నా HW తీసావా? ఇచ్చాను కదా ఇలాగా. నేడు మ్యాథ్సా?
ఉందా?
అది మ్యాథ్స్ అన్నా?
Page number 12.
Mummy తప్పుకోవాలి చూసి రాస్తాను. ఇద్దరు చూసి రాస్తున్నారు. 2000.